థర్టీ ఫస్ట్ నైట్ మనకు నూతన సంవత్సరము ప్రారంభం అవుతుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది యూత్ రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి అటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా యూత్ చేయొద్దు పేరెంట్స్ కూడా యూత్ని బీ రోడ్ల మీద పంపించడం వల్ల చేయకుండా కూడా అని చూడాలని పేరెంట్స్కి కోరుకుంటున్నాం అదేవిధంగా పిల్లలు కూడా యూత్ కూడా ఏదో చెడి ఆలో టెంపరీ ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ కొరకునే తాగి కానీ రోడ్ల మీద వచ్చి బంధు నడిపి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా అంగవైకల్యం కావచ్చు కొంతమంది చనిపోవచ్చు కూడా ఆ రకంగా జరగకుండా చూసుకోవాలి పిల్లలు ఎవరు కూడా అసలు సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోండి జనరల్గా ఏంటంటే నూతన సంవత్సరం ప్రవేశించబోతుంది కనుక జనరల్గా సమ్ సంతోషంతో చేసుకుంటే తప్పేం లేదు కానీ ఆ సంతోషంలోనే అది ఎక్కువైపోయి అది వేరే రకంగా తాగడానికి అలవాటై బండ్లు బాగా గట్టిగా నడిపి యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితాన్ని ముఖ్యంగా కోల్పోతారు వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధలో అంటే నూతన సంవత్సరంలోనే స్టార్టింగ్ స్టార్టింగే ఎంతో బాధకు కోరవుతారు అదేవిధంగా వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కాలు చేతికి ఏమైనా ఎవరైనా కూడా అంగవైకల్యం జీవితాంతం అందుకే కానీ అందరూ కూడా ఆ పండుగను మంచిగా సంతోషంగా జరుపుకోండి అంతేగాని ఇటువంటి అరాశకాలకు చోట్ల వంటి స్లోగన్స్ ఇవ్వడం కానీ ముగ్గులు ఏదైనా రావడం కానీ అటువంటి చేయదు అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేయడం అనేది ఎట్టి ఎత్తిపత్సలో కూడా కాలం చేయకూడదు మా పెట్రోలింగ్ పార్టీ మొత్తం తిరుగుతుంటాయి అందుకని ఎవరు కూడా రోడ్ల మీద కటింగ్ చేయకూడదు కేక్స్ ఇంకొకటి ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా పెట్రోలింగ్ వెహికల్స్ కంటిన్యూగా నైట్ అంతా తిరుగుతుంటాయి అదేవిధంగా బ్రీతింగ్ అనలైజర్తో మేము టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది ట్రక్ డ్రైవ్ కేసుకు సంబంధించి బుక్ చేయడం జరుగుతుంది ఎవరైనా తాగి రోడ్ల నుంచి వచ్చి వెహికల్స్ నడిపినట్టు తెలిస్తే మేము బ్రీతింగ్ అనలైజర్ పెడితే అప్పుడు డిటెక్ట్ అయితే కనుక డ్ర కేసులు నూతన సంవత్సరంలో స్టార్టింగ్ స్టార్టింగే ఒక పోలీస్ కేసు చేసుకొని ఉండడం అనేది అది మంచిది కాదు మంచి సూచకం కాదు ఎవరికైనా అందుకని అటువంటి వాటిలలో ఎరకవద్దు అటువంటి పనులు చేయొద్దు తాగోదు రోడ్ల మీద రావద్దు అదేవిధంగా స్లోగన్స్ ఇచ్చుకుంటే కూడా రోడ్ల మీద వస్తుంటారు కొంతమంది కొంత అట్లా అటువంటివి కూడా చేయద్దు అందరు కూడా సహకరించాలా ఇది మన మెట్పల్లి తర్వాత గురువుల మన సొంత మన మన ప్రాంతానికి సంబంధించి దీన్ని మనము ప్రశాంతంగా సంతోషంగా మనం జరుపుకుందాం అందరూ కూడా దీనికి సహకరించారని అందరినీ కోరుకుంటున్నాం సార్ తాగు పట్టుబడే వాళ్ళకి సార్ ఎలాంటి చర్యలు తీసుకుంటారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ల వాళ్ళు పట్టుబడితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో మేము ఆ డెస్టినేషన్ దాన్ని డిటెక్ట్ అవుతుంది మేము వెంటనే ఫోర్లోకి తీసుకొని ఫోర్ట్లో ప్రొడ్యూస్ చేస్తాం వాళ్ళకి జైలు కూడా ఇచ్చింది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసే జైలు కూడా ఇచ్చింది లేకుండా మన దగ్గర ఆ సందర్భాలు ఉన్నాయి ఆ జైలు కూడా పంపించాం ఆ రకంగా జైలు పంపించడం కూడా జరుగుతుంది అది అందరికీ తెలిసింది అది ఫైన్ అయ్యబడినది తర్వాత అది చాలా ర్యాష్ డ్రైవింగ్ సంబంధించిన అంశం రిబుల్ డ్రైవింగ్ టార్గెట్ చేయము మా అన్ని ప్రాంతాలలో టౌన్లమెంట్ కావచ్చు అన్ని ప్రాంతాలలో కూడా మేము మా పెట్రోలింగ్ పార్టీలో పెడుతున్నాం మైనర్స్ మైనర్స్ తెలియక చాలా మంది జూసు ఏజ్ కూడా నిండాది వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు మైనర్స్ ఆ మైనర్స్ వెహికల్ తీసుకుని పోతుంటారు వాళ్ళ పోయేలా పట్టుబడితే వాళ్ళ మీద కేసులు ఎలాగైతాయి కానీ ఆ వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ఓనర్ మీద కూడా కేసు అవుతుంది ఉదాహరణ వాళ్ళ ఫాదర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ మీద అవుతుంది అదేవిధంగా వేరే వాళ్ళు ఎవరైనా వెహికల్ ఓనర్ ఎవరైనా వేరే వాళ్ళు మేజర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చేదైతే వాళ్ళ మీద కూడా కేసులు ఇస్తాయి అందుకని మైనర్లు ప్రత్యేకంగా ఇటువంటి ఫెస్టివల్స్ సెలబ్రేషన్స్ లైన్ ఎక్కువ కూడా మైనర్లే పార్టిసిపేట్ అవుతారు వాళ్ళ లైఫ్ మెజారిటీ కూడా రాకుండా ముందు ముందే వాళ్ళ కేసుల ఎక్కువ ఉంటాయి వాళ్ళ జీవితాలు చాలా నాశనం అవుతాయి అటువంటి పరిస్థితి ఆ మైనర్ని తెచ్చుకోవద్దు అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా అటువంటి అవకాశం కల్పించదు వాళ్ళ మీద కూడా కేసు అయితే పేరెంట్స్ మీద కూడా కేసు ఒకవేళ పేరెంట్స్ వేగించారు ఇంకొకటి డీజే సౌండ్ సిస్టమ్ సౌండ్ గురించి ప్లస్ మనకు సెలబ్రేషన్ కు సంబంధించిన దాంట్లో మీరు ఎంజాయ్ చేయడం అనేది మీ హక్కు మీ ఎంజాయ్ కి మేము కూడా తోడ్పడతాం కానీ ఆ ఎంజాయ్మెంట్ లోనే అత్యధికంగా ఎంజాయ్మెంట్ అనే ఉద్దేశంతో డీజేలు ఉపయోగించే మాత్రం డీజేలు అది చెల్లింపబడ్డాయి ఎక్కి లో కూడా వాటిని మేము టార్గెట్ చేయము అదేవిధంగా ఓపెన్ ఓపెన్ ఏరియాలలో ఈ కేక్ ఇంతకు ముందు చెప్పినట్టు కేక్ కట్ చేయడం కానీ లేకుండా గ్యాదరింగ్ చేసుకోవడం కానీ లేకుండా